తెల్లవారుజామున నిద్ర లేచినప్పటి నుండి ఒకటే వార్త, ఆపరేషన్ సిందూర్. భారతీయుల సత్తా ఏంటో pakistan ఉన్మాదులకు, ఉగ్రవాదులకు తెలియజేసామని మొత్తం టీవీల్లో, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సంబరాలు జరుపుకుంటున్నాం. నిజానికి మనందరం దీనికి చాలా సంతోషించాలి. భారతదేశం రెండు వారాల తర్వాత ఉగ్రవాదులు చేసిన చర్యలకు ప్రతిచర్య, వాళ్ళది యాక్షన్, మనది రియాక్షన్. అఫ్ కోర్స్ pakistan చేస్తుంది ఇప్పుడు ఓవర్ యాక్షన్. ఇంతకీ pakistan మన మీద యుద్ధానికి కాలు దువ్వబోతుందా? యుద్ధం జరుగుతుందా? ఫ్రెండ్స్, కొన్ని ఫ్యాక్టర్స్ ఆలోచిస్తే మనకి వాస్తవాలు అర్థమవుతాయి. ఆ విషయాలు ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిది, ప్రస్తుతం pakistan యొక్క సిచ్యువేషన్ ఏంటి? ఆర్థికంగా దివాలా తీశారు వాళ్ళు. వాళ్ళ దగ్గర రొట్టెల ధర పెరిగింది, చక్కెర ధర పెరిగింది, అంటే నిత్యావసర సరుకులు చాలా ధరలు పెరిగాయి. pakistan లో ప్రస్తుతం అన్రెస్ట్ ఉంది. ఒక పక్కన ఆ దేశంలోనే బలోచిస్తాన్ వాళ్ళు స్వతంత్రం కోసం వాళ్ళు పోరాడుతున్నారు. మరో పక్కన ఇంటర్నల్ గా వాళ్ళకి ఆర్మీకి ఈ మిలిటెంట్ గ్రూప్స్ కి ఒక చిన్న డిస్టర్బెన్స్ గ్యాప్ వల్ల వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వస్తున్నారు. ఇలా అనేక రకాలుగా, మరీ ముఖ్యంగా అప్పులు ఎక్కువైనాయి pakistan కి. అప్పుల తిప్పలు దానికి నొప్పులు తీసుకొస్తున్నాయి. దాంతో pakistan ప్రస్తుతం దివాలా స్టేజ్ లో ఉంది. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. pakistan ఇప్పుడు ఐపీ పెట్టే స్థితికి వచ్చింది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుండి మాకు బెయిల్అవుట్ కావాలి, ప్యాకేజ్ కావాలి, మాకు ఇన్ని బిలియన్ డాలర్ కావాలి అన్నట్టు వాళ్ళు రిక్వెస్ట్ చేయబోతున్నారు రేపో మాపో. So this is the present situation of Pakistan. రెండవది, ప్రస్తుతం గ్లోబల్ ట్రెండ్ చూసుకుంటే రష్యా వెళ్ళి యుక్రెయిన్ మీద దాడి చేసింది, ఇజ్రాయెల్ వెళ్ళి పాకిస్తాన్ మీద దాడి చేసింది. అఫ్ కోర్స్ దానికంటే ముందు హమాస్ వాళ్ళు బోలెడు మంది ఇజ్రాయెల్ అంటే వెయ్యి పైగా పన్నెండు వందల సుమారుగా వాళ్ళందరినీ హాస్టేజెస్ వాళ్ళని కిడ్నాప్ చేసి వాళ్ళని పెట్టారు. దానికి ప్రచర్యగా ఇజ్రాయెల్ దాడి చేసి సుమారుగా ముప్పై వేల మంది పౌరులను చంపేసింది ఇజ్రాయెల్. అండ్ ఇరాన్ కి చుట్టుపక్కల దేశాలకి జరుగుతుంది. అండ్ మన దాకా మనం ఆఫ్ఘనిస్తాన్, అమెరికా చూసాం, అఫ్ కోర్స్ అక్కడ సెటిల్ అయింది. సో గ్లోబల్ ట్రెండ్ ఏంటంటే కవ్వింపు చర్యలు జరుగుతున్నాయి. తిని ఉండలేక ఒళ్ళు బలిసి కొన్ని కొన్ని దేశాలు కవ్వింపుకు దిగుతున్నాయి. అందులో చైనా ఒకటి. మనతోటి గాల్వాన్ లోయలో ఘర్షణ దిగి మన భారతదేశ సైనికులు ఇరవై మందిని పొట్టన పెట్టుకుంది. సో ఇలాంటి చైనా లాంటి ఒళ్ళు బలిసి ఏం చేయాలో అర్థం కాక మదమెక్కిన దున్నపోతులు అనొచ్చు, లేదా పందులు అనొచ్చు, ఇలా మదమెక్కిన వా వాటితోటి ఈ ప్రపంచం అంతా కాస్త అటు ఇటుగా ఉంది. ఈ నార్త్ కొరియా వాడు ఊ అంటే నేను బాంబు వేస్తా అంటాడు. సో pakistan కూడా ఊ అంటే నేను న్యూక్లియర్ బాంబు నా దగ్గర వేస్తా అంటాడు. సో గ్లోబల్ ట్రెండ్ అంటే ఏంటంటే కవ్వింపు చర్యలు, ఒకరి మీద ఒకరు ఆక్రోశం, ఆ ఫ్రెండ్లీనెస్ పోయింది.
ఊ అంటే ఆ ట్రంప్ వచ్చి నేను నేను లేపేస్తా, నీ అంతు చూస్తా అనేసి ఇరాన్ దేశాన్ని, నేను చైనా సంగతి చూస్తా అని, రష్యా సంగతి చూస్తా అని, ఇలా నానా గొడవలు వాళ్ళ ఒకరి మీద ఒకరు. కెనడా వాడు వచ్చి మన మీద ఏడుస్తాడు. ఇలా గ్లోబల్ ట్రెండ్ అంతా చూస్తే దేశాల మధ్య సంబంధాలు దెబ్బతింటున్నాయి. మొట్టమొదటి ప్రస్తుతం pakistan సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. రెండోది దేశాల మధ్య సంబంధాలు దెబ్బతింటున్నాయి. ఓ పక్క సంబంధాలు నిర్మించుకోవాలని ప్రయత్నం చేస్తారు, కానీ ఎవడికి వాడు ఫస్ట్ వాడి దేశం యొక్క ఇంటర్ అదేంటి ఏమనొచ్చు, in the interest of their nation, వాళ్ళకి హాని కానంత వరకు వాడు మనతో మాట కలపడానికి సిద్ధం, చేయగలపడానికి సిద్ధం. కానీ ఆయుధాలు పట్టి యుద్ధం చేస్తారా అంటే అదే ఒక విషయం. ఇప్పుడు యుక్రెయిన్ రష్యా వాళ్ళు చూడండి, యుక్రెయిన్ ముందుకు తోసారు బాగా, కమా నువ్వు వెళ్ళు మేము ఉంటాం, మేము రష్యా సంగతి చూస్తామని. నాటో వాళ్ళు సపోర్ట్ చేశారు, యూరోపియన్ సపోర్ట్ చేశారు. ఏమైంది లాస్ట్ యుక్రెయిన్ వాడు పరిస్థితి ఏంది? దిక్కు దివాణం లేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ చిన్న దేశమే కానీ మోస్ట్ పవర్ఫుల్ నేషన్, డబ్బు ఉంది, టెక్నాలజీ ఉంది, తెలివితేటలు ఉన్నాయి. వాళ్ళు పాలస్తీనాను ముప్పై వేల మంది లేపేసినా కానీ ప్రపంచంలో యునైటెడ్ నేషన్ ఏం చేస్తుంది? చేతులు కట్టుకుని కూర్చుంది. వాళ్ళు పన్నెండు వందల మందిని కిడ్నాప్ చేసి దాంట్లో వందల మందిని చంపేస్తే వీళ్ళు ఏకంగా ముప్పై వేల మందిని పైగా చంపేశారు. బట్ ప్రపంచ దేశాలు ఏమి చేయలేకపోయినాయి, అన్ని శాంతి వచనాలు. సో ఇది గ్లోబల్ ట్రెండ్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మూడవది, pakistan అసలు ఫండింగ్ ఎవరు చేస్తున్నారు గుర్తుపెట్టుకోండి. pakistan ఒక రోగ్ కంట్రీ, ఒక రౌడీ. అసలు ఏర్పడిందే మన దేశం మీద వ్యతిరేకతతో. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ముస్లింలందరూ ఒక దేశం అని వాళ్ళు తీసుకున్నారు, కానీ అది ముస్లింల కోసం కాదు, అధికారం కోసం. ఆ మో జిన్నా ఇంకా ఈ కొందరు ఎదవలందరూ కలిసి మాకు ఒక దేశం కావాలి, ఎందుకు మేము పరిపాలించాలి, మేము రూల్ చేయాలి, భారతదేశంలో ఉంటే మాకు అధికారం వస్తుందో రాదో అనేసి కొన్ని సెక్షన్స్ అన్ని కలిసి మతం పేరు చెప్పేసి రెచ్చగొట్టేసి అప్పుడు దాన్ని Pakistan for Muslims, India for Hindus అనే విధంగా చేసేది. అధికారం కోసమే, మతం లేదు తొక్కలేదు. ఎవరికి మతం? ఏమో pakistan ప్రధాని గారు క్యాప్ పెట్టుకుని తిరుగుతాడా? ఆ pakistan లో మీ అందరు కలిసి అవే డ్రెస్సులు వేసుకుంటున్నారా, అవే వాళ్ళు అవే పనులు చేస్తున్నారా? ఏ మతం తుకా తుపాకు పట్టుకొని పేల్చేసి కాల్చేసి అంటారా? మతం కాదు, ఏం కాదు ఫ్రెండ్స్, సింపుల్ అధికారం, పెత్తనం, దౌర్జన్యం. ఇది పూర్తిగా రాక్షస బిహేవియర్. సో పాక్ ఫండింగ్ ఎవరు చేస్తున్నారంటే టర్కీ ఉంది ఒకటి, దాన్ని తుర్కీ అని అంటారు, తుర్కీ, దొంగదారుల చైనా, చైనా వాడు టెక్నాలజీ ఇస్తున్నాడు, ఫండ్ ఇస్తున్నాడు, ఎక్విప్మెంట్ ఇస్తున్నాడు, లోన్లు ఇస్తున్నాడు, డ్యాములు కట్టుకోవడానికి, పోర్ట్లు కట్టుకోవడానికి సహాయం చేస్తున్నాడు. సో పాక్కి ఫండింగ్ చేస్తున్నాడు వీడు. సో ఫండింగ్ ఉంది, దివాలా తీసిన దేశము. అండ్ ప్రపంచవ్యాప్తంగా ఈ యుద్ధ వాతావరణం అంటే ఈ తన్నులాట కొట్టుకోవడానికి సిద్ధపడే వాతావరణం వచ్చింది. దేశాల మధ్య పగ ప్రతీకారాలు పెరుగుతున్నాయి. ఇక pakistan యొక్క చరిత్ర చూసుకుంటే ఇమ్రాన్ ఖాన్ ఏడున్నాడు? జైల్లో. నవాజ్ షరీఫ్ ఏడిపోయాడు? పారిపోయిండు దేశం విడిచి. ముషరఫ్ ఏడిపోయాడు? దేశం విడిచి పారిపోయిండు. ఏంది ఇది? ప్రధానమంత్రులు మన దేశంలో ప్రధానమంత్రి జైలుకి వెళ్ళారా? ప్రధానమంత్రి దేశం వదిలి పారిపోయారా? అలాంటి pakistan సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అంటే pakistan దేశంలో ఏమి చేయడానికి వెనకాడరు ఆ ఎదవలు, అన్ని చేసేసి దేశాన్ని వదిలిపెట్టి పారిపోవాలనుకుంటారు కూడా. సో pakistan యొక్క బిహేవియర్ కనుక గమనిస్తే మనం, మరి అక్కడ ప్రజాస్వామ్యం ఉందో లేదో నాకైతే అది అర్థమైతలేదు. అక్కడ ప్రజలు అన్నం తింటురా లేదంటే ఇంకేమైనా తింటారో తెలియదు. మరి ఇంత దాష్టికం చేస్తూ డెబ్బై ఐదు సంవత్సరాలు ఏం సాధించారు pakistan? మనం చంద్రుడి మీదకి పోయాం, మార్స్ మీదకి పోతున్నాం, సారీ పోయాం, మనిషి కాకుండా మెషిన్ వెళ్ళింది, చంద్రయాన్ మంగళయాన్ అని మనం చేసుకుంటూ పోతున్నాం, ఇన్ని శాటిలైట్ మనం వదులుతున్నాం, టెక్నాలజీ పెరుగుతున్నాం. మన india నుంచి గూగుల్ సీఈఓలు, మైక్రోసాఫ్ట్ సీఈఓలు ఇంతమంది తయారవుతుంటే pakistan నుంచి ఏం తయారవుతారు? లష్కర్ ఈ తోయిబా, ఆ పేరు బిన్ లాడెన్ ఎక్కడ ఉండే? pakistan లో ఉండే. సో pakistan యొక్క బిహేవియర్ని అలాగే వాళ్ళ యొక్క కల్చర్ని, వాళ్ళ యొక్క హిస్టరీని చూస్తే ఆ వెధవలు ఎంతటికైనా రెడీగా ఉంటారండి. ఈ ఫ్యాక్టర్స్ని ఆలోచించినప్పుడు అంటే ఏదైనా చేసేసి దేశాన్ని వదిలిపెట్టి పారిపోయే చరిత్ర ఉన్న వెధవలు ఉన్న దేశం అది. అండ్ తుర్కీ నుంచి, చైనా నుంచి వెపన్స్ అందుతున్నాయి, ఫండ్ అందుతుంది. అండ్ మన దేశంలో ఉండే కొంతమంది వేర్పాటువాదులు ఎవరైతే అధికారం కోసం, అధికారం మతం కోసం ఎదురు చూస్తారో వాళ్ళ నుంచి కూడా ఫండింగ్ వెళ్తుంది. ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఆలోచించినప్పుడు రెండైతే నాకు అనిపిస్తున్నాయి. మొదటిది, ఎస్ pakistan మనతో యుద్ధం చేస్తుంది, అవును దానికి తెలిసి ఓడిపోతుందని, అవును దెబ్బతింటుందని తెలుసు, కానీ దాని వెనక ఉండే వాళ్ళ రెచ్చగొడుతున్నారు. లేక ఫస్ట్ ఆఫ్ ఆల్ pakistan కి ఆ పిచ్చుకుక్క మెంటాలిటీ ఉంది, అండ్ దాని వెనక రెచ్చగొడుతున్న ఈ శక్తులన్నీ ఆధారం చేసుకొని అది ముందుకు వస్తుంది. ఎందుకంటే very simple, we are big nation, ఒక పెద్ద బలమున్న వ్యక్తులు మనం, మనల్ని అది ధైర్యం చేసి ముందుకు వస్తుంటే వెంట్రుకేసి కొండలు లాగాలని ట్రై చేస్తుంది. అయితే కొండ వస్తుంది లేదా వెంట్రుక పోతుంది అనుకున్న టైప్ pakistan. వాళ్ళకి ఒక డెడికేషన్, డిసిప్లిన్, ఒక విజన్, మిషన్ అవి ఏం లేవు. దేశాన్ని, భారతదేశాన్ని నాశనం చేయాలి, అదే that's only mission they have got. వాళ్ళ పుస్తకాల్లో ఏం నేర్పిస్తారు? ఏం సాధించింది pakistan? రీసెర్చ్లో ఏం సాధించింది? టెక్నాలజీ ఏం సాధించింది? ఎడ్యుకేషన్ ఏం సాధించింది?
ప్రపంచానికి ఏం అందించింది pakistan? అన్ని న్యాచురల్ రిసోర్సెస్ పెట్టుకొని మన నుంచి విడిపోయాక చిన్న దేశం అయినప్పుడు అడ్మినిస్ట్రేషన్ అన్నప్పుడు ఎట్లుండాలి? ఎక్కడికో వెళ్ళిపోవాలి. బంగ్లాదేశ్ బెటర్ వీళ్ళకంటే. సో pakistan మనతో యుద్ధానికి దిగొచ్చు. వాడు బలం ఉందా బలం లేదా ఇవన్నీ తర్వాత సంగతి. వాడు యుద్ధానికి దిగొచ్చు, చైనా సపోర్ట్ తోడో, తుర్కీ సపోర్ట్ తోడో, లేదంటే ఈ యొక్క ఉగ్రవాదుల సపోర్ట్ తోడో మన దేశం నుంచి వస్తున్న ఈ డివిజన్, దేశాన్ని విభజించాలనుకునే వాళ్ళ ఆలోచన నుంచో pakistan యుద్ధం చేయవచ్చు. ఇది ఆప్షన్ వన్. సో అందు ఒకవేళ యుద్ధం కనుక జరిగితే భారతీయులారా, మిత్రులారా, తెలుగు వాళ్ళారా, ఎస్ మనందరం కూడా మన దేశాన్ని సపోర్ట్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే మన భూభాగంలోకి శత్రువు వచ్చి వాళ్ళ జెండా పాతడం కాదు, మనం నెత్తి మీద వచ్చి కూర్చుంటారు. రేపటికెళ్ళి మన ప్రధానమంత్రులు మారుతారు, మన ముఖ్యమంత్రులు మారుతారు, వాళ్ళు ఎవరో డిసైడ్ చేయాల్సి వస్తుంది. అంటే లిటరల్ గా pakistan వాడు వచ్చి ఉంటాడని కాదు. ఇప్పుడు సింపుల్ గా చెప్పాలంటే ఆజాద్ కాశ్మీర్ అని ఉంది, అక్కడ pakistan వాడు ఏం రూల్ చేయట్లా. అక్కడ ఉండే లోకల్, ఇప్పుడు మన సామంత రాజులు అనే వాళ్ళ అక్కడ ఉండే లోకల్ రెచ్చగొట్టేసి వాళ్ళకి మేము మీ వెనుక ఉంటాం, మీరే ప్రధానమంత్రి, మీరే అన్ని చూసుకుని ఉంటారు. సేమ్ అలాంటి రోజు వస్తాయి. సో మన మీదకి ఎవరైనా దాడి చేయడానికి వస్తున్నారంటే మరి ముఖ్యంగా pakistan, దాని దాని వెనక ఉన్న తుర్కీ, China and B B C, British broadcast communication అని ఎంత బాగా చెప్పుకుంటారు కదా. నా అడిగితే వాళ్ళు British bastards communication. Yes, they are bastards. ఆ వెధవలు చేసిన దానికి ఇదంతా రచ్చ రచ్చ అంత అయింది. మొదటి నుంచి ఈ india pakistan ని గొడవలు చేసి డెబ్బై ఐదేళ్ళ నుంచి మనం నిద్ర లేకుండా ఇండియాలో ఈ హిందూ ముస్లిం గొడవలు ఏంది ఇదంతా? ఈ వీటి మీద మనం ఫోకస్ షిఫ్ట్ లేకపోయి ఉంటే మన india ఎప్పుడో డెవలప్ అయిపోయేది. ఈ కాన్ఫ్లిక్ట్స్ మన మధ్య లేకపోయి ఉంటే, ఈ గొడవలు లేకపోయి ఉంటే, ఈ కుల భావన మత భావన లేకపోయి ఉంటే. సో యుద్ధం జరగవచ్చు, ఇది ఆప్షన్ వన్. ఆప్షన్ టూ, యుద్ధం చేయకపోవచ్చు pakistan, ఎందుకంటే వాళ్ళకున్న ప్రస్తుత సిచ్యువేషన్ కావచ్చు, లేదా ఒకవేళ ఒంటరి అయ్యాం మనం, మనకి ఇంకా అప్పులు పుట్టవు, చైనా వాడు హ్యాండ్ ఇచ్చాడు, ఆ తుర్కీ వాడు వాడి పరిస్థితి చక్కగా లేదు, ఇలాంటి వాళ్ళు ఆలోచిస్తే యుద్ధం చేయకపోవచ్చు. కానీ కవ్వింపు చేస్తుంది, బార్డర్లో రక్తపాతం సృష్టించాలని ట్రై చేస్తుంది. ఒకటి రెండు మిసైల్, ఒకటి రెండు ఏంది చాలా వదులుతుంది, ట్రై చేస్తుంది, మనకు డ్యామేజ్ క్రియేట్ చేయాలని ట్రై చేస్తుంది, అన్రెస్ట్ క్రియేట్ ట్రై చేస్తుంది. ఒకటే రీజన్, ఇండియాని ఆర్థికంగా దెబ్బ కొట్టాలి, ఇండియాని ఈగో టచ్ చేయాలి, ఇండియాలో జనాలు ఆత్మాభిమానం కోల్పోవాలి, ఇదన్న ట్రై చేస్తుంది. సో మిత్రులారా, యుద్ధం వస్తే మనందరం కూడా కర్రో కత్తో ఏ దొరికితే అది మనం కూడా పట్టుకోవాలి. ఎవరి కోసం? వాళ్ళు మనం చంపడానికి కోసం మాత్రమే కాదు. శత్రువులు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, మన చుట్టుపక్కలే ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే జరిగినాయి చరిత్ర అంతా చూస్తే. సో మనం మాత్రం సిద్ధంగా ఉండాలి. ఒకవేళ యుద్ధం కాదు, ఈ గోడ మీద కూర్చొని అవి తుపాకీ కాల్చడానికి ప్రయత్నం చేసినా కానీ మన దేశాన్ని మనం ఫండింగ్ అన్న ఇస్తూ మనం సపోర్ట్ చేయాలి, వాళ్ళతో ఉండి మనం సపోర్ట్ చేయాలి. అప్పుడు మాత్రమే మన భారతదేశాన్ని మనం స్వర్గంగా మార్చుకోగలుగుతాం. ఈ దేశంలో, ఈ ప్రజాస్వామ్యంలో మనం సురక్షితంగా ఉండగలుగుతాం. జై హింద్.